ఏసేస్తా వారంలో బీఆర్ఎస్ క్యాడర్ లేకుండానే చేస్తా. వాయమ్మ, ఎవరు అనిరే నిన్న నవీన్ యాదవ్ కదా. ఓకే, పార్టీ ఎదురీతతో అసహనంలో కాంగ్రెస్ అభ్యర్థి బహిరంగంగానే మరోసారి నవీన్ యాదవ్ ధమ్కి. రౌడీ బిడ్డకు టికెట్ ఇస్తే ఇలాంటి బెదిరింపులే, జూబ్లీహిల్స్ ఓటర్లు బహుపరాగంటూ నెటిజన్లు సూచన నెటిజన్లు సూచిస్తూ ఉన్నారు. జూబ్లీహిల్స్ ఓటర్లు జాగ్రత్తగా ఉండురని. అయితే ఇక్కడ రౌడీ అనడం మాత్రం మాకు ఆశీర్వాదం అని మన పొన్నమన్న ఎంత తృప్తి పడుతుందంటే, ఏం కాదు, ఇగో గిట్లుండాలి ధైర్యం, ఇగో ఇది రాజకీయ పరిపక్వత అంటారు, ఇది అవగాహన ఉన్న నాయకుడు అంటారు. ప్రతిదానికి ఎగిరెగిరి పడతారు, మిడిచి పడతారు. అరే రౌడీ షీట్ను పట్టుకొని రౌడీ అని అంటుంటే అవు వాస్తవమే, రౌడీ షీట్ ఉంది కాబట్టి రౌడీ అయ్యిండు అని చెప్పి ఊకుంటే అయిపోయేదానికి కాదు అనే వరకంటే ఇది ఇంకా రెచ్చిపోయింది. కాదు అనేటోళ్ళు చేయంగా ఇంకా ఎక్కువ అవుతుంది. అప్పుడే కూకుంటే దాన్ని లొల్లేవా, అది సాక్ష్యమే ఉండే. ఇప్పుడు రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేస్తారు? నేర చరిత్ర ఉంటేనో, నేరపూరిత ఆలోచనలు ఉంటేనో, గతంలో అది లాంగ్ అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి గత చరిత్రను బట్టి వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. దానికి ఎన్నో పారామీటర్స్ ఉంటాయి. ఉత్తగానే చేయరు, ఎవరి మీద అంటే వాళ్ళ మీద చేయరు. అదే నవీన్ యాదవ్ మీద చేయలేదు, మరి ఆయన మీద కూడా ఐదారు కేసులు ఉన్నాయట, కానీ నవీన్ యాదవ్ చేయలే, ఎందుకంటే అలాంటి కేసులు కావు. బట్ ఇక్కడ మాత్రం అట్లాంటి కేసులని సాక్షాత్తు అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళే చెప్పిన సందర్భాన్ని మనం చూసినాం. అయితే అది అన్నదాన్ని ఒప్పుకుంటే అయిపోయేదానికి ఎట్లయితే అట్లయితుంది కదా, లొల్లేవా. ఎటు ఎటువంటి వాళ్ళు నా పేరు పెట్టి పిలిస్తే వచ్చిన నష్టం ఏదో నాకైతే అర్థం కాలే. కాదు అన్నోళ్ళ వల్ల ఇంకెక్కువ నష్టం అవుతుంది వాళ్ళకి, సప్పుడేకోకుండా అయిపోయేదానికి. ఇక్కడ రౌడీ అనడం మాకు ఆశీర్వాదం పొన్నం. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నత విద్యావంతుడు, అలాంటి వ్యక్తిని రౌడీ అంటున్నారు, ఆ తిట్టను ఆశీర్వచనంగా తీసుకుంటాం. నిజంగా నవీన్ యాదవ్ను ఎవరు రౌడీ అనలే, తప్పుడు మాట అది. నవీన్ యాదవ్కి అది సంబంధం లేదు. ఎంతసేపు వాళ్ళ తండ్రి మీద వాళ్ళ బాబాయ్ మీద ఉన్నటువంటి ఏవైతే అది కేసులో ఆరోపణలో ఏవేవి ఉన్నాయో, ఆ నేర చరిత్ర ఉందో దాన్ని బేస్ చేసుకొని అడుగుతున్నారు తప్ప, మరి ప్రతిపక్షాలకు అది అస్త్రంగా మలుచుకోకపోతే ఇంకేం చేయమంటారు? మీ బాబాయ్ దేవుడు, మీ నాన్న ఇంకా దేవుడు అని అయితే అనరు కదా. వాళ్ళకి కావాల్సింది ఏంది? ఓట్ల కోసానికి వాళ్ళు ఏదైనా చేస్తారు. మరి ఒకనాడు మా బాబాయ్ లేకపోతే మా నాయనను మీరే పక్కన పెట్టుకురు కదా, మీరే మేయర్గా గెలిపిస్తా అన్నారు కదా, మీరే తిప్పుకున్నారు కదా అంటే అప్పుడు వాళ్ళు దొంగలైతే ఇప్పుడు మీరు దొంగలా? మరి అదనే చెప్పురి, అదనే చెప్పాలి. మరి అప్పుడు వాళ్ళు దొంగలు అనుకుందాం, మీరు అనురి వాళ్ళు దొంగలని. వాళ్ళు దొంగలంటే ఇలా మీరు కూడా తప్పు చేస్తున్నట్టే కదా. అట్లా కాదు అది. లెక్కేంటిదంటే క్యాండిడేట్ చూసి మాత్రమే ఓటేయాలనేది మీరు చెప్తున్నారు, కానీ క్యాండిడేట్ వెనకాల వాళ్ళ తండ్రి ఇట్లా ఉన్నాడని చెప్పేసి ప్రతిపక్షాలకు అస్త్రం అది. దాన్ని వాడుకోకపోతే వాళ్ళు ఇంకేం వాడుకుంటారు? మీరు అభివృద్ధిని చెప్పండి, అయిపోతుంది. ఎంతసేపు రౌడీ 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 ఇంట్లోనే పోతురు తప్ప ఇది ఇంకా నష్టమవుతుంది ఉట్టిగా ఉట్టిగా. అందుకే పొన్నం ప్రభాకర్ ఈ ఒక్క విషయంలో మాత్రం కరెక్ట్ అనిపించింది నాకు. ఇన్ని రోజులు తప్పు అనిపించిండు ఆన్లైన్లో, ఇంట్లో మాత్రం ఏదో కరెక్ట్గా కొంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, కొంత పరిపక్వత ఉన్న నాయకుడిగా మాట్లాడినట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే విద్యావంతుడు. ఎస్, నవీన్ యాదవ్ ఆర్కిటెక్చర్ చేసిండు ఆయన, నిజంగా ఆయన బ్యాచిలర్ డిగ్రీ ఉంది, చదువుకున్నాడు. సో ఆ అట్లాంటోడు కాదు, అట్లాంటోడు కొడుకు మరి సేవ చేయొద్దా, అట్లాంటోడు కొడుకు మరి మంచిగా రావద్దా, అట్లాంటోడు కొడుకు నాయకుడు కావద్దా అంటే కావచ్చు, ఎవడద్దన్నాడు?
కానీ తండ్రి మీద ఉన్నటువంటి ఇంపాక్ట్ కదా కొడుకు మీద పడేది. యాడైనా ఎక్కడన్నా మార్పు చెందితే మాకు సంతోషమే, కానీ బయట మాట్లాడుకునేదంతా కూడా ఏ చంద్రబాబు నాయుడు అట్లుండే కాబట్టి లోకేష్ ఇట్లయిండు, కేసీఆర్ అట్లా ఉండే కాబట్టి కేటీఆర్ ఇట్లా అయిండు అని మనం అంటలేమా? బయట మనమే అంటున్నాం కదా వాళ్ళని వీళ్ళని. సో ఇది కనుక ఇంపాక్ట్ పడితే, ఇంకోటి ఆయన లేకుండా ఉంటే వేరు, ఆయన ఉన్నాడు, ఇంకా ఆయన పక్కనే ఉన్నాడు. ఇప్పుడు తను లేడు, వాళ్ళతో కలిసి లేడన్నా వేరుంటుండే, తను కలిసే ఉంటుండు కాబట్టి ఇక్కడ ఈ అనుమానాలు వస్తూ ఉన్నాయి. రేపు పొద్దున వీళ్ళదేమన్నా ఉంటుందేమో అని చెప్పి భయపడతారు తప్ప ఇంకా వేరేది కాదు. అందుకే వ్యక్తిని రౌడీ అంటున్నారు, ఆ తిట్లు ఆశీర్వచనంగా తీసుకుంటాం. సంతోషం పొన్నమన్నా, ఇది మాత్రం మంచి పరిపక్వత గల నాయకుడి మాటనే, పర్వాలేదు. వాళ్ళు ఉన్న మాటనే ఈసీ బైండ్ ఓవర్ చేయించినాక, పోలీసు వాళ్ళు బైండ్ ఓవర్ చేసిరని తెలిసినాక కాదు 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 అని మనం ఎన్ని చెప్పినా అది పేరైతే పడ్డది. ఆ పేరు నుంచి బయట రావడానికి ఈయన ఏం చేసిండు, ఎంత సేవ చేసిండు, మీరు అభివృద్ధి చేసింది చెప్పుర్రి గట్లా. అది కదా ప్రజలు కోరుకునేది. వాళ్ళే చెప్తురు, అదే ఆశీర్వాదం అనే చెప్తురు డైరెక్ట్గా. అయితే అందుకే ఇక్కడ రౌడీ బిడ్డ వర్సెస్ ఆడబిడ్డ అని రాసిర్రు ఇక్కడ. ఇక మరీ ఈ నమస్తే తెలంగాణ కూడా ఓసారి ఏం చేస్తుందంటే ఇక పూర్తిగా మేం చేస్తే సంసారం పక్కనోడు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా కూడా మాట్లాడతారు. ఇది తప్పు కూడా. ఇప్పుడు ఒకనాడు మరి అదే చిన్న శ్రీశైలం యాదవ్ను పక్కన పెట్టుకొని తిరిగినాడు మర్చిపోయినరా. ఇక మనట గొంగల పురుగునైనా ముద్దు పెట్టుకుంటాను ఆ రోజు అని అంటారు. కానీ ఏ పురుగైనా కూడా ఆ రోజు నచ్చుతాడు ఎట్లా, ఇలా నచ్చడు ఎట్లా అంటే అవసరాన్ని బట్టి నాయకులు అంటే వాళ్ళు ఎట్లుంటారు అనేది మీకు ప్రజలకు అవేర్ చేయదలుచుకున్నారు. ఎవరైనా సరే B R S or B J P or B S P or Congress ఎవరైనా సరే, నేనేమంటున్నా ఎవరైనా సరే వాళ్ళ పక్కకు ఉన్నప్పుడు శుద్ధపూస అవుతారు, పక్కకు పోయినాక వాడు దొంగ అవుతాడు. ఇది వీళ్ళ ఆలోచన. చూడు ఇంకా ఇక్కడ క్లియర్.